అందరికీ నమస్కారం. నా పేరు AnilkumarYadavDeshmukh. Welcome to our YouTube channel. నాకు సోషల్ మీడియా అనేది చాలా కొన్ని కొన్నిసార్లు మంచి పని చేస్తుంది, కొన్ని కొన్నిసార్లు చెడ్డ పని కూడా చేస్తుంది. అంటే ఏంటో అనుకున్నా, నిజమే. ఎందుకంటే ఎలక్షన్స్ వరకు ప్రతిరోజు కనిపించిన రోజా గారు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అసలు పత్త లేకుండా పోయిళ్ళు. అసలు ఎటుపోయింది, ఏం కథ, రోజా ఏమైపోయింది, కనీసం అసెంబ్లీలో చూడకుండా, కనీసం లేకపోతే జబర్దస్త్ స్టేజ్ మీద చూడకుండా ఆవిడ నవ్వులు, ఆవిడ మాటలు, ఆవిడ బిహేవియర్, ఆవిడ యాటిట్యూడ్, అంటే నా ఇష్టమైన హీరోయిన్ కాబట్టి, ఇష్టమైన యాక్ట్రెస్ కాబట్టి ఆమెని మిస్ అవుతున్నా అని ఇంతకాలం ఆవిడ పాత వీడియోలు బిట్లుంటే చూసుకుంటా, అంటే అవి యూట్యూబ్లో పాటలు, అవి చిరంజీవితో చేసిన డ్యాన్సులు, తర్వాత ముగ్గురు మొనగాళ్ళలో పాటలు, తర్వాత రోజా గారు ఇంకా కొన్ని కొన్ని సినిమాలు అవి చూసుకుంటున్నా నేను. కానీ రోజాని లైవ్లో చూడడం మిస్ అయిపోయినా. లేటెస్ట్ లుక్ ఎట్లుంటుంది, ఏం కథ అని చూసినా, బట్ వచ్చింది లేటెస్ట్ లుక్, అది మామూలుగా లేదు అసలు. ఈ డ్రెస్సు ఆల్రెడీ అందరు చూసే ఉంటారు, ఇంక నేను కొత్తగా చూపించేది ఏం లేదు ఇందులో. ఏ మాట కామాట కానీ పిక్కలు మంచి గట్టిగా ఉన్నాయి, స్ట్రాంగ్ సాలిడ్గా ఉన్నాయి. అయితే రోజా గారు కనిపిస్తే అందరూ సరే రోజా గారు పాపం ఎక్కడున్నా బాగుండాలని కోరుకుంటారు అనుకున్నా, కానీ అందరూ ఆవిడ ట్రోల్ చేస్తూ ఉన్నారు. నిజంగా ఇది తప్పు, ఇది చాలా తప్పు. అసలు ట్రోల్ చేయొద్దు ఆవిడ మీద. ఎందుకంటే ఆవిడ పవర్లో ఉండి నోటిదోలతో అవతలను తిడితే మనం తిరిగి తిట్టినామంటే అర్థం పడదాం. కానీ ఇప్పుడు ఆవిడ పవర్లో లేదు, ఆవిడ మనోళ్ళని పెద్దగా కామెంట్ చేసింది ఈ మధ్యకాలంలో ఏం లేదు, ప్రభుత్వాన్ని కించపరిచినట్టు కూడా ఈ మధ్యలో ఎక్కడ పోస్టులు ఏం పెట్టలేదు. సడన్గా ఎక్కడో యూరోప్లో ఇటలీలో ప్రత్యక్షమైనప్పుడు ఆవిడ ఫోటోని తీసుకొచ్చి మనం ఈ ఎట్లా పడితే అట్లా ఎడిటింగ్లు చేసి పక్కన ఆ పిగ్గుని పెట్టడం, బఫెలోని పెట్టడం, తర్వాత ఇంకేయ్యో ఫోటోల్ని పెట్టడం, అది తప్పు, చాలా తప్పు. ఇలాంటివి అసలు పెట్టొద్దు. దాంతోపాటుగా ఒక వీడియోని కూడా పెట్టారు. అంటే రోజా గారు ఆవిడ అంటే చూడ్డానికి మనిషి మంచిదే కానీ ఆవిడ బుద్ధి దూల ఉంటుంది, అది నేను ఒప్పుకుంటా. దాన్ని నోటి దూల మామూలు దూల కాదు. ఎంత ఘోరంగా ఉంటుంది అంటే అసలు గాలిపోయే కంపెనీ తన కాలికి తగిలించుకుంటుంది, కాలుతో పాటు ఏలుకి తగిలించుకుంటుంది, ఏలు నుంచి ఇంకెక్కడెక్కడో తగిలించుకొని ఇంటి దాకా తీసుకెళ్తుంది. అట్లా తీసుకెళ్ళే నారాయణ అంకుల్ నన్ను ఇట్లా తిట్టిండు, నారాయణ అంకుల్ నన్ను నల్గొండ లాడ్జ్ అన్నాడు, నారాయణ అంకుల్ నన్ను మిర్యాలగూడ అన్నాడు, నకిరేకల్ అన్నాడు, ఏదో అన్నాడు అని చెప్పి ఏడ్చింది, మమ్మల్ని ఏడిపించింది. అది నోటి దూల ఉంటుంది రోజాకి. కాబట్టి ఈరోజు ఫోటో దొరికిన ఫోటోను కూడా ఈరోజు ట్రోల్ చేస్తారంటే మరి ఆ పాత దూలే, అంతకుమించి వేరే ఏం లేదు. ఒక వీడియోని ఎడిట్ చేసి పెట్టారు చూడండి. ఇది ఎడిట్ అంటే కొన్ని బిట్లు బిట్లు కట్ చేసాడు.
ఒక చీర కట్టుతో కట్టు బొట్టు, ఒక చీర బొట్టు పెట్టుకోకుండా మగాడిలాగా చుడిదారు వేసుకొని వెళ్ళే నువ్వు కూడా సాంప్రదాయాల గురించి మాట్లాడుతూ ఉంటే మహిళలు సిగ్గుతో తలంచుకునే పరిస్థితికి వచ్చింది.
అంటే ఇప్పుడు మరి నువ్వు వేసుకున్న దాన్ని చూసి మరి మహిళలు తల దించుకోకపోతే తల ఎత్తుకుంటారా మరి? ఇప్పుడు ఆ థైస్ దాకా కనబడుతుంది ఇంచుమించుగా, మోకాల పైన. ఆ డ్రెస్ ఏం డ్రెస్ కూడా అర్థం కావట్లేదు. చిన్నపిల్లల లుకింగ్ I'm okay, but చూసే జనాలకి నువ్వు ఒక లీడర్ కాబట్టి మరి వాళ్ళకు నచ్చకపోవచ్చు.
నేను ఈ రోజు వరకు రాజకీయాల్లో మేకప్ వేసుకొని ఎక్కడికి వెళ్ళింది లేదు. సంస్కృతి సాంప్రదాయానికి గౌరవించి ఒక చీర కట్టుతో వస్తే, సంస్కృతి సాంప్రదాయానికి గౌరవించి ఒక చీర కట్టుతో వస్తే.
మీరు ఆఖరికి మహిళలు వేసుకునే డ్రెస్ మీద కూడా కామెంట్ చేస్తారు. నాకైతే అర్థం కావట్లేదు. ఆవిడ విజ్ఞతకు వదిలేయాలి నిజంగా. ఆవిడ అసలు నాకు నా ఉద్దేశంలో ఆవిడ అసలు మహిళేనా అన్న డౌట్ కూడా నాకు వస్తుంది ఈరోజు.
అలాంటి డౌట్లు పెట్టొద్దు, పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు దయచేసి. ఆవిడ మహిళే, నెంబర్ 1 మహిళ, స్టార్ మహిళ, తర్వాత ఐరన్ లెగ్ విమెన్ అందరికీ తెలిసిందే కాబట్టి మహిళ కాదా అని కొత్త కొత్త అనుమానాలు పెట్టకండి.
ఎందుకంటే సాటి మహిళల పట్ల మనం వేసుకునే డ్రెస్సుల గురించి కానీ, సాటి మహిళలు వేసుకునే డ్రెస్సుల గురించి కానీ విజ్ఞత కలిగి బుద్ధున్న వాళ్ళు ఎవరో కూడా అలా.
అందరూ వేరు, రోజా వేరు. రోజా అంటది ఎందుకంటే అది తన వీక్నెస్ అంతే, అది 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 ఇనదు, తను ఇనదు అంతే. అందుకే ఓడగొట్టి కూసబెట్టిల్లు. బట్ మీకు సంతోషంగా ఉన్నా నాకైతే లోపల ఎక్కడో కలుక్కుమంటుంది. అలాంటి రోజాని పాపం ఆవిడని ఎక్కడో ఇటలీకో యూరోప్కో తరిమేయడం నాకు నచ్చలే. దయచేసి తొందరగా ఇండియాకి తీసుకొచ్చి, అందులోనూ హైదరాబాద్కు పట్టుకొచ్చి మన జబర్దస్త్ షోకి తీసుకొచ్చి అక్కడ జడ్జిలా కూర్చోబెడితే మనస్ఫూర్తిగా ఆవిడ నవ్వును చూసి ఇంకొద్ది ఎక్కువ కాలం బతకాలని ఉంది నాకు. దయచేసి మా రోజా ఎక్కడున్నా ఆవిడని అర్జెంటుగా వెతికి మల్లెమాల ప్రొడక్షన్స్కి నేను విన్నవించుకుంటున్నా. దయచేసి పాత గాయాలు మనసులో పెట్టుకొని, లేకపోతే ఈటీవీ మల్లెమాల ఇప్పుడు ఈటీవీతోటే నడుస్తుంది కాబట్టి, ఈటీవీ ఈనాడు అంటే మరి రామోజీరావు కాబట్టి మరి అలాంటివి ఏవి మరి మనసులో పెట్టుకోకుండా, రామోజీరావు అంటే మరి టీడీపీ కాబట్టి, దాని తర్వాత మరి ఎవరున్నారు మరి ఈ రోజా అనేది మరి వైసీపీకి సంబంధించింది కాబట్టి, వైసీపీలో ఉండి మళ్ళీ టీడీపీ వాళ్ళని తిట్టింది కాబట్టి గతంలో, కాబట్టి మరి మీరు రోజాని మరి తొందరగా తీసుకొచ్చి జబర్దస్త్లో కూర్చోబెడితే మరి మనస్ఫూర్తిగా మీరు చూసి నవ్వుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా. సో అర్జెంటుగా రోజా ఎక్కడున్నా దయచేసి రోజాని పట్టుకొచ్చి మళ్ళీ మా కళ్ళకు కనిపించేలాగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా విన్నవించుకుంటూ, రోజా జిందాబాద్, ప్రేమ జిందాబాద్, వైసీపీ డౌన్ డౌన్, రోజా మాత్రం జిందాబాద్. రోజాని గెలిపించాలని చెప్పి మరొకసారి ఆవిడ్ని ఆంధ్రప్రదేశ్లో కూడా తెలంగాణలో పోటీ చేస్తుంటే బాగుండే. యాక్చువల్గా ఆమె తెలంగాణలో పోటీ చేస్తుంటే 100% ఆమెను గెలిపించేటోళ్ళం మేము. కానీ ఇప్పుడు అవకాశం లేకుండా పోయింది. మరి మా డోర్నకల్కి వచ్చినా బాగుండే ఆవిడ, ఏదో రకంగా మేము కింద మీద పడి ఆవిడని గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. పోనీ నెక్స్ట్ టైంకైనా ఏమైనా అవకాశం ఉంటే రోజాని మా డోర్నకల్కి పంపించండి, మేము దగ్గరుండి మేము ఆవిడ్ని గెలిపించుకొని తర్వాత ఆవిడతోటి ఉండడానికి ప్రయత్నం చేస్తాం. ఎల్లవేళలా ఆవిడ్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాం, కాల్చుకు తినం అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై హింద్.